అదేవిధంగా అధ్యక్ష ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం నిర్ధారించుకున్న విధానాలు అత్యంత క్లిష్టమైనవి బాధ్యతాయుతమైనవి ఈ ఆరు గ్యారంటీలు మేమే గుర్తు చేసుకున్నామని కాదు ఈరోజు వారు కూడా లాగానో గీత లాగానో ఖురాన్ లాగానో పవిత్రంగా చేతిలో పట్టుకొని తిరగవలసిందే ఈ ఆరు గ్యారంటీల నుంచి ఎవరు తప్పించుకోలేరు ప్రతిరోజు శ్రీరామ జపం చదివినట్టు లేకపోతే ఖురాన్ పఠించినట్టు బైబిల్ని చదివినట్టు ప్రతిరోజు మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీలను వాళ్ళ చేత ఈ సభలో వెల్లువేయించే బాధ్యత నాది అధ్యక్ష ప్రతిరోజు వాళ్ళతో మాట్లాడిపిస్తా ఎందుకు అని అంటే వాళ్లకు కూడా పథకాలలో ఉన్న గొప్పతనం అర్థం కావాలి అర్థం చెయ్యాలి అందుకే వీరు మీరు మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్న రిక్వెస్ట్ చేస్తున్నా వాళ్లకు అవసరమైనప్పుడు మైక్ ఇచ్చి వాళ్ళని ఎప్పటికప్పుడు మాట్లాడించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష అదే విధంగా విధంగా అధ్యక్ష గవర్నర్ ప్రసంగము కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో లాగానే ఉందని మరి పెద్దలు చాలా అనుభవజ్ఞులు కడియం శ్రీహరి గారు వారి పట్ల నాకు గౌరవం ఉంది ఎప్పుడైనా మీరు ఇంతకాలము మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినారు ఏ గవర్నర్ గారి ప్రసంగమైనా మా ప్రభుత్వం యొక్క ప్రణాళిక మా విధి విధానాలు మా భవిష్యత్తు ఏదైతే ప్రణాళిక ఉన్నదో ఆ భవిష్యత్తు ప్రణాళికలనే మేము క్యాబినెట్లో చర్చించి మేము భవిష్యత్తులో ప్రజలకి ఏ విధంగా మేము మేలు చేయబోతున్నామో ఈ ప్రజల బాగు కోసం అభ్యున్నతి కోసం మేము చేపట్టబోయే చర్చ చర్యలు ఏమున్నాయో గవర్నర్ ద్వారా మేము ప్రజలకు వివరించదలుచుకున్నాం గవర్నర్ ప్రసంగం అంటే క్యాబినెట్ ఆమోదం పొందిన ప్రసంగం కాబట్టి గవర్నర్ గారి ప్రసంగం ఎస్ బల్లబుద్ది చెప్తున్న మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోనే గవర్నర్ గారి ప్రసంగంలో పెట్టినాం అది మా బాధ్యత అది అల్లా తప్పగా తయారు చేసింది కాదు నిబద్ధతతోని నిక్కచ్చితంగా మేమందరం కూర్చొని ఎవరో ఒక్కరు ఎక్కడనో కూర్చొని ఏదో రాసి ఏదో ఇచ్చి ఏదో చదివించే విధానం కాంగ్రెస్లో లేదు సమిష్టి నాయకత్వం సమిష్టి నిర్ణయాలు సమిష్టిగా పరిపాలన జరుగుతుంది సామాజిక న్యాయం జరుగుతుంది అందుకే కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పింది ఆరు గ్యారంటీలతో పాటు ఏడవ గ్యారంటీ ఇస్తున్నాం ప్రజాస్వామ్యాన్ని ప్రజలకు అందిస్తాము ప్రజలకు స్వేచ్ఛనిస్తాము ప్రజలకు సామాజిక న్యాయాన్ని అందిస్తాం సమానమైన అభివృద్ధిని తీసుకొస్తామని చెప్పి ప్రజలకు మేము మాట ఇచ్చినాం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు ఈరోజు హైదరాబాదు నగరంలో ఉన్నాయంటే అవుటర్ రింగ్ రోడ్ వాళ్ళు కట్టిరా అధ్యక్ష అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వాళ్ళు కట్టింద్రా మెట్రో రైలు వాళ్ళు కట్టిందా హైదరాబాద్కి కృష్ణానది జలాలు వాళ్ళు తీసుకొచ్చింద్రా హైదరాబాద్కి గోదావరి జలాలు వాళ్ళు తీసుకొచ్చిరా హైదరాబాద్లో ఈరోజు తీగల వంతెన మీద ఫోటోలు దిగుతున్న వాళ్ళు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన ప్రణాళికనే అన్న సంగతి అప్పుడే మర్చిపోయిందా ఇవాళ మీరు నెత్తి మీద నీళ్లు చల్లుకున్నంత మాత్రాన గోదావరి తాగునీటి జలాలకు ప్రణాళిక పెట్టిందెవరు ప్రారంభించింది ఎవరు పనులు ముందుకు తీసుకొచ్చింది అధ్యక్ష ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును ఆనాడు దేవేందర్ గౌడ్ గారు పాదయాత్ర చేసి తెలంగాణ ప్రజలకు ప్రాణహిత చేవల్ల ప్రాజెక్టు కావాలి అని అంటే ఒక తెలంగాణ బిడ్డగా దేవేందర్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీ కాకపోయినా నాటి కాంగ్రెస్ పార్టీ ఎస్ ఈ ప్రాజెక్టు ద్వారా పద్నాలుగు లక్షల ఎకరాలకు ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలతోటి నీళ్లు ఇవ్వాలని ఉక్కు సంకల్పంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణత చే ప్రాజెక్టును ప్రారంభించు పెద్దలు వెంకటస్వామి గారి సూచనతోని ఆ పేరును పెట్టినరు పనులు ప్రారంభించి చేవెళ్లలో అర్ధాంతరంగా ఆగిపోయిన పనులకు ఎవరు బాధ్యత తీసుకుంటారని నేను అడుగుతున్నా అధ్యక్ష ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు చిన్నారెడ్డి గారు లాంటి వాళ్ళు మాట్లాడటంలో పాలమూరు ప్రాంతానికి రంగారెడ్డి ప్రాంతానికి సాగునీటి ప్రాజెక్టు నిర్మించాలి సాగునీరు తాగునీరు ఇవ్వాలి అని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు రెండు వేల పదమూడులోనే మంజూరు ఇచ్చి పనులను సర్వేలు చేయమని ఆదేశాలు ఇచ్చి దానికి పునాది రాయి వేసింది కూడా కాంగ్రెస్ పార్టీ కాదా అని నేను అడుగుతున్నా ఉమ్మడి రాష్ట్రంలో చివరి జీవో జీవో నెంబర్ అరవై తొమ్మిది నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి ఎనిమిదిన్నర టీఎంసీలతో పదిహేను వందల కోట్ల రూపాయలతో ఒక లక్ష ఏడు వేల ఎకరాలకు సాగునీరు తాగునీరు ఆ ప్రాంతానికి అందించాలని ప్రాజెక్ట్ ఆమోదిస్తే నికర జలాల కేటాయింపుతోనే నాడు గవర్నర్ గారు జీవో ఇస్తే ఆ జీవోను ఈనాటి వరకు తుంగలు తొక్కి పెట్టి నారాయణపేట కొడంగల్ ప్రాంతాన్ని ఎడారిగా మార్చింది వాళ్ళు కాదా ఈ వివక్ష వీళ్ళు చేసింది కాదా అని నేను అడుగుతున్న అధ్యక్ష ఇదేనా ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వాడు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నాడు అన్నప్పుడు ఎందుకు మా ప్రాంతాలు వివక్షకు గురైనాయి మా ప్రాంతాలు ఈ రోజుకి వలసల ప్రాంతంగా ఎందుకు ఉన్నది ఈ వలసలకు ఈ చావులకు వీళ్ళు కారణం కాదా అని నేను